జై శ్రీమన్నారాయణ. సీతాదేవిని పురుషకారము అందురు. అనగా ఆమె పురుషకార రూపిణి. రావణుని చెరలో ఉన్న స్త్రీల కొరకు తాను చెరలో పడి శ్రీరాముని రప్పించి తనను విడిపించుటకు వచ్చిన రామునిచే రావణుని చంపించి అంతకుముందే చెరలోనున్న అనగా బంధములో ఉన్న స్త్రీలను విడిపించుటకు బంధములోనున్న జీవులకు భగవానుని అనుగ్రహము కలుగుటకు సీతమ్మ ఎట్లు శ్రమించినదో శ్రీమద్ రామాయణములో తెలుపబడినది. సీతాదేవి మధ్యవర్తినిగా ఉండి చెరలోనున్న స్త్రీలకు రాముని అనుగ్రహము లభించుటకు సాయపడినది. కావున ఆమెను పురుషకారము, పురుషకార రూపిణి అందురు. సర్వలోకేశ్వరుడైన నియామకుడైన భగవానుడే శ్రీకృష్ణుడై అవతరించి పాండవుల కొరకు కౌరవ సభకు దూతగా వెళ్ళినాడు. ద్రౌపదికి వారు చేసిన పరాభవమును గమనించినాడు. ఆమె చేసిన శరణాగతి గుర్తించినాడు. తాను ఎట్లయినను వారిని రక్షింపవలెనని చేసిన ప్రయత్నము శ్రీ మహాభారతములో కనిపించును. పాండవుల రాజ్యప్రాప్తికిని విరోధి నిరసనమునకును ఉపాయము అయినాడు స్వామి. ఈ విధముగా ఈ రెండు ఇతిహాసముల చేతను పురుషకార వైభవము, ఉపాయ వైభవము విశదీకరించబడినది. పురుషకార వైభవము ఏ విధముగా శ్రీమద్ రామాయణములో ప్రతిపాదింపబడి వ్యక్తీకరింపబడినదో మొదట తెలుసుకుందాము. శ్రీమద్ రామాయణము పురుషకారముగా మధ్యవర్తినిగా ఉండే శ్రీ మహాలక్ష్మీ వైభవమును తెలుపుతుంది. అయితే ఆచార్యులు, భాగవతులు, భూనీలాదేవులు కూడా భగవానుని మనసులో కలిగిన ఆగ్రహమును తొలగించి కర్మవశమున దూరమైన జీవులను రక్షింపచేయుదురు. కావున వీరిని కూడా పురుషకారము అని అందురు. కానీ పురుషకారము అని ప్రధానముగా లక్ష్మీదేవికే పేరు. మిగిలిన వారు ఆమెతో చేరియుందురు కనుక వారికి కూడా ఆ లక్షణములు వచ్చినవి. ఆమె సంబంధము చేతనే వీరిని కూడా పురుషకారము అందురు. లక్ష్మీదేవి పురుషకారముగా ఉండినప్పుడు ఆమెకు కృపయును పరతంత్రతయును అనన్యార్హ శేషత్వమును ఉండవలయును. జీవుని పరమాత్మతో చేర్చెడి మధ్యవర్తిని అగు లక్ష్మీదేవికి తప్పక ఈ గుణములు ఉండవలయును.
1. పరుల దుఃఖమును చూచి సహించలేని గుణము కృప అనబడును. జీవుని పరమాత్మతో చేర్చవలయును కనుక ఆమె పరమాత్ముని ఆధీనములో ఉండునట్టిది కావలయును. ఈ గుణమునే పరతంత్రత అందురు. సర్వేశ్వరునికే తప్ప ఇతరులెవ్వరికిని ఉపయోగపడనిదై ఉండవలయును. ఇదే అనన్యార్హత్వము అను గుణము. ఈ మూడు గుణములు లక్ష్మీదేవిలో ఉన్నవి అను విషయమును ఆమెకు గల శ్రీ అనునామమే తెలియచేయుచున్నది. శ్రీ అను శబ్దము సృజ్ అను ధాతువు నుండి ఏర్పడినది. ఈ ధాతువునకు ఆశ్రయించియుండుట అని అర్థము, సేవించుట అని భావము. ఎల్లప్పుడూ ఆమె ఒకరిని సేవించుచుండును, అట్లే ఒకరిచే సేవింపబడుచుండును. భగవానుని ఆమె ఎల్లప్పుడూ సేవించుచుండును, జీవులచే సేవింపబడుచుండును. శ్రీమతే ఇతి శ్రీహి అను వ్యుత్పత్తిని అనుసరించి ఆశ్రయించి ఉండునది అను అర్థము కాగా ఆమె సర్వేశ్వరునికే పరాధీనమై ఉండునని భావము. దీని వలన ఆమె యొక్క పరతంత్రత అనన్యార్హత్వము స్పష్టమగుచున్నది. శ్రియతే ఇతి శ్రీహి ఆశ్రయింపబడునది అను వ్యుత్పత్తి చేత ఆమె జీవులచే ఆశ్రయింపబడునది అను అర్థము రాగా ఆమె యొక్క కృప అను గుణము వ్యక్తమగుచున్నది. ఈ విధముగా జీవాత్మ పరమాత్మలను కలుపుటకు అవసరమైన ఈ మూడు గుణములు లక్ష్మీదేవి యందు ఉన్నవని తెలియుచున్నది.
మిగిలిన భాగము తరువాతి భాగంలో విందాము. Susila Rani రామానుజదాసి.